హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డిట్వా తుఫాను గురించి ఒక మంచి విషయం చెప్పుకోబోతున్నాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇక్కడ శాటిలైట్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఈ డిట్వా తుఫాను ఇక్కడ కేంద్రీకృతమై ఉంది. ఇది ఇక్కడి నుంచి ఈ విధంగా కదిలి ఈ రోజు సాయంత్రానికి లేక రాత్రికి లేక రేపు తెల్లవారుజామున నాగపట్నం దగ్గర తీరం దాటేస్తుంది. దీన్ని బట్టి ఇది తెలుగు రాష్ట్రాలకి దూరంగా తమిళనాడు మధ్య భాగంలో తీరం దాటుతుంది. కాబట్టి దీని ప్రభావం చాలా వరకు తెలుగు రాష్ట్రాలపై తగ్గుతుంది. వర్షాలు మాత్రం ముప్పయో తారీఖున ఉంటాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు అస్సలు ఉండవు. ఇది నిన్న మొత్తం శ్రీలంక భూమిపైనే ఉంది. అది భూమిపై నుంచి సముద్రంలోకి వచ్చి మళ్ళీ దక్షిణ కోస్తా వైపుకి వస్తేనే ఉద్రిక్తం అవుతుంది. ఇది భూమిపైనే స్థిరంగా కొనసాగడం వల్ల అది బలహీనపడింది. దీన్ని బట్టి డిట్వా తుఫాను వల్ల ఎటువంటి ప్రభావం లేదు. ఇంకా ఎక్కడెక్కడ వర్షాలు ఉన్నాయి అనే విషయానికి వస్తే నెల్లూరు వెస్ట్ ప్రాంతాలు, కడప, తిరుపతి రీజియన్స్, చిత్తూరులో ఇరవై తొమ్మిది రాత్రి నుంచి ముప్పయో తారీఖుల్లో వర్షాలు ఉంటాయి. భారీ వర్షాలు ఉండవు. ఇంకా బంగాళాఖాతంలో రెండు అల్పపీడనాలు ఏర్పడడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదు. కానీ వీటి వల్ల చలి తీవ్రత పెరుగుతుంది. తెలంగాణతో పాటు ఆంధ్రాలో ఉత్తర కోస్తా, రాయలసీమల్లో కొన్ని ప్రాంతాల్లో చలి పెరుగుతుంది. ఒకసారి డిట్వా తుఫాను కంప్లీట్గా వెళ్ళిపోయిన తర్వాత చలి ప్రభావం కొనసాగుతుంది. ఇంకా డిసెంబర్ రెండవ వారంలో ఇంకో అల్పపీడనం ఏర్పడుతుంది. అది కూడా తమిళనాడు వైపుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల వైపు వచ్చే అవకాశాలు అయితే లేవు. మీరైతే చలి వాతావరణాన్ని మంచిగా ఆస్వాదించండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో కలుద్దాం. Thank you.